స్పీచ్ అనగానే అందరు భయపడుతుంటారు. కొద్దిమంది మాట్లాడాలనే కోరిక ఉంటుంది, కానీ అక్కడ పోయి మాట్లాడాలనేసరికి గుండె కొట్టుకోవడం, భయపడడం, ఆ భయంలో నత్తి నత్తి రావడం, ఇలా కొన్ని జరిగిపోతుంటాయి. వాస్తవం గమనించినట్లయితే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అమెరికా పోయి స్పీచ్లు నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఒక కీలక నేత ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్లో కీలక నేత ఉన్నాడు. మీరు కావాల్సి ఉంటే కనుక్కోండి. వాళ్ళు అమెరికా పోయి స్పీచ్ ఎలా మాట్లాడాలనేది నేర్చుకున్నారు. మీరు అంత దూరం దాకా అవసరం లేదు. ఇంకా సపోజు రేపు ఇండిపెండెన్స్ డే, స్వతంత్ర దినోత్సవం, దాని గురించి మాట్లాడాలని చాలామంది అనుకుంటారు, కానీ మాట్లాడలేరు. ఎందుకంటే భయం అవుతుంటుంది, ఏం మాట్లాడాలి, ఆడికి పోతే నాకు వణుకు వస్తుంది అని చెప్పి ఈ ఊరికే మనసులో పెట్టుకుంటారు. ఇటువంటి మనసులో ఉండొద్దు. వీళ్ళంతా మన వాళ్ళే, మన కుటుంబ సభ్యులు లెక్క మనం అనుకోవాలి. అనుకోకుంటే మాట్లాడలేం, బరాబర్ చెప్తున్నా. అనుకోని ఫ్రీగా ఉండాలి. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, ఏదైతే మాట్లాడాలనుకుంటున్నావో, సరే నేను ఆడికి పోయి మాట్లాడాలి కదా, ఏం మాట్లాడతా అని చెప్పి నువ్వు ముందుగానే ప్రాక్టీస్ చేయి. అంత భయం ఉన్నప్పుడు ఎట్లా ప్రాక్టీస్ చేయాలంటే, అద్దం నీ ముందర పెట్టుకో. అద్దం నీ ముందర పెట్టుకొని నువ్వు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నావో అది నువ్వు అక్కడ మాట్లాడుతుండు, రిహార్సల్ చెయ్యి, మాట్లాడుతుండు. నీకెక్కడైతే అరే ఇక్కడ ఇట్లా కాదు అట్లా కాదు అనిపిస్తుంది కదా, అక్కడ మార్చుకో. ఇక్కడ ఇది అక్కడ మార్చుకున్నట్లయితే, అక్కడ మాట్లాడినట్టయితే అద్దం ముందట, అది నువ్వు ఒక్కనివే ఒంటరిగా ఉన్నప్పుడే మాట్లాడు, ఎవరు ఉన్నప్పుడు అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ అదొక భయం నీకు. అందుకనే నేనేమంటున్నా అంటే స్పీచు ఎటువంటి భయం లేకుండా ఇవ్వాలి. ఎప్పుడైతే నువ్వు భయం లేకుండా ఇస్తావో, నువ్వు ఎంత ఫ్రీగా అంటే అంత ఫ్రీగా మాట్లాడతావు, ఎంతసేపు అయినా మాట్లాడగలుగుతావు ఒక సబ్జెక్ట్ మీద. అయితే ఒకరు 2 నిమిషాలు మాట్లాడగానే ఎంతో టైం అయింది అనిపిస్తుంది. ఆ భయమే అది. అసలు మాట్లాడే వ్యక్తులకు ఆ టైం తెలియదు. 10 నిమిషాలనే అవలీలగా మాట్లాడేస్తారు. అరే ఎంతలో అయిపోయింది అని అనిపిస్తుంది స్పీచ్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ భయంతో కూడిన కొన్ని రకాల భయాలు, ఇంకో భయాలు, ఇంకో తీరు భయాలు, ఇంకో తీరు, ఆయన అట్లా ఏమనుకుంటాడు, ఈయన ఇట్లా ఏమనుకుంటాడు, అసలు వాళ్ళకెళ్ళి చూడకు. నేను ఎవరైతే ఏమనుకుంటారో నీకు భయం అవుతుందో వాళ్ళకెళ్ళి చూడకు. నీకు ఇచ్చిన మౌతు దాన్ని ఇట్లా ఇట్లా కొడితే ఒక సౌండ్ వస్తుంది, ఓకే ఇది రైట్ అని చెప్పి అనుకోవాలి. నువ్వు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నావో, ఎట్లా మొదలు పెట్టాలనుకుంటున్నావో దాన్ని ఎలా మొదలు పెట్టాలంటే, సపోజు ఏ సందర్భంగా అయితే నువ్వు ఆడికి పోయి మాట్లాడుతున్నావో ఆ సందర్భాన్ని ఎలా తీయాలంటే, సపోజ్ రేపు స్వతంత్ర దినోత్సవం, ఈ స్వతంత్ర దినోత్సవం నాడు మనం వీడికి చేరుకుంటున్నాము. ఎందుకు కారణం అంటే ఎందరో మహనీయుల వల్ల, వారి ప్రాణత్యాగాల వల్ల నేడు వీడికి చేరుకోవడం జరిగింది. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లా మొదలు పెట్టాలి. సపోజ్ నువ్వు ఏదై గణతంత్ర దినోత్సవం అనుకో, గణతంత్ర దినోత్సవం ఆయన కృషి, ఆయన చేసిన పుణ్యమా అని చెప్పి రాజ్యాంగ అమలు దినోత్సవాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి అది అమలైన దినోత్సవంగా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటారని చెప్పి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ అని ఇట్లా చెప్పాలి. లేదు స్టేజ్ మీద ఉన్న పెద్దల్ని సంబోధిస్తూ ఇట్లా చెప్పాలి, అంత పరిచయం చేయాలి కదా. సపోజ్ రేపటి విషయం తీసుకుందాం, స్వతంత్ర దినోత్సవం సందర్భంగానే తీసుకుందాం. ఎందరో మహనీయుల వల్ల ఏర్పడ్డ స్వతంత్ర దినోత్సవాన్ని నేడు జరుపుకుంటున్న సందర్భంగా స్టేజ్ మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు ఎవరుంటారు? గ్రామ సర్పంచ్ ఉంటాడు, ఎంపీటీసీ గారు ఉంటారు, ఇంకా ఉపాధ్యాయులు ఉంటారు, విద్యార్థులు ఉంటారు, నీతోటి యువకులు ఉంటారు, గ్రామ ప్రజలు ఉంటారు. ఇక వీళ్ళందరి పేర్లు చెప్పి పేరు పేరున స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పి ఇట్లా సంబోధించి పరిచయం చేయాలి. ఇక నీ పేరు కూడా చెప్పదలుచుకున్నప్పుడు నీ పేరు so and so, so and so, నీ పేరు ఏందన్నట్టు, లేకుంటే నా పేరు THAGULLA JANARDHAN YADAV, ఇక నీ సంఘం ఏమన్నా ఉంటే సంఘం పేరు. అయితే ఇక అప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్ళాలి. ఇదంతా చెప్పిన తర్వాత సంబోధించిన పరిచయం చేసుకుని అయిపోయిందిగా, వాళ్ళని పరిచయం చేసినావు, నువ్వు పరిచయం అయినావు. తర్వాత సబ్జెక్ట్లోకి వెళ్ళాలి. నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు? స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆ రోజు మహనీయులు మహాత్మా గాంధీ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, ఇట్లా సుభాష్ చంద్రబోస్ గారు, ఆ రోజు భగత్ సింగ్ అనే వ్యక్తి 23 ఏళ్ళకే ఉరి తీసినటువంటి ఎంతో మంచి పెద్ద ఉద్యమకారుడు అని చెప్పి ఇట్లా ఎవరి గురించి అయితే ఎవరు చరిత్ర చెప్పదలుచుకుంటున్నావు వాళ్ళ గురించి చరిత్ర చెప్పేయాలి. సింపుల్గా. ఆల్రెడీ నువ్వు ఎంతో అంతో ప్రిపేర్ అయి ఉంటావు, అది మాట్లాడాలని నీకు తెలుసు. ఇక భయపడేది లేదు, ఎవరికి వెళ్ళి చూడని అవసరం లేదు. మౌతు, నువ్వు చెప్తే సబ్జెక్టు, ఇట్లా ధైర్యాన్ని తెచ్చుకొని మాట్లాడాల్సిందే. ఎవరికైనా భయం అవుతుంది, బరాబర్ చెప్తున్నా. ఇప్పుడు నేను ఎన్నో స్టేజ్ల మీద సపోజ్ ఉపన్యాసాలు ఇస్తుంటా, ఎవరికైనా కొద్దిగా ఆడికి పోతున్నామంటే ఫస్ట్ మనం మాట్లాడేది దానికి మీద కొద్దిగా భయం అనిపిస్తుంటుంది, ఇక్కడ ఉన్న జనాలు అనిపిస్తుంటుంది, ఏదన్నా కానీ ఈ భయం పోవాలంటే ఏం లేదు, నువ్వు వాళ్ళని చూడకు. నీకు జనాలంటే భయం అవుతుందిగా, వాళ్ళని చూడకు అసలు. ఇక మౌత్ ఎంతసేపు ఉన్నా మౌత్ని చూడాలి, మౌత్ని మాట్లాడుకుంటూ మాట్లాడుతున్న మాట్లాడుతున్న నిమిషం తర్వాత నువ్వు వాళ్ళని చూసుకుంటూ మాట్లాడేస్తావు. నువ్వు ఫస్ట్లో పోయి వాళ్ళని చూసినావు అనుకో భయం అవుతుంది, నత్తి వచ్చేస్తుంది, మాట పోద్ది, ఎమ్మటే ముగించేస్తావు, నువ్వు సబ్జెక్ట్ చెప్పలేవు, సరిగా మాట్లాడలేవు. అందుకనే నీకు అది భయం ఉంది కదా జనాలంటే, ఆ జనాలను చూడకు. ఉంటే ఒకళ్ళు నీ కుటుంబ సభ్యులు లెక్క అనుకో. ఫస్ట్ నువ్వు మౌత్ని ఇట్లా ఇట్లా టచ్ చేయాలి, అది సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చిన తర్వాత ఓకే మౌత్ రైట్ ఉంది. ఇక అప్పుడు నువ్వు స్టేజ్ని పరిచయం చేస్తూ నిన్ను పరిచయం చేసుకుంటూ ఆ సందర్భం ఏందో మాట్లాడుకుంటూ సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళేటప్పుడు ఇప్పుడు జనాలను చూడు, అప్పుడు నీకు అబ్బా మావాడు మస్తు మాట్లాడుతున్నారు అని వాళ్ళు అనుకుంటారు, సపోర్ట్లు కొడుతుంటారు, నీకు ఇంకా ఉత్సాహం వచ్చి ఇంకా ముందుకు వెళ్ళిపోతుంటావు. ఇట్లా ఈ విధంగా నువ్వు ముందుకెళ్తే మంచిగా ఉంటుందని చెప్పి నా ఉద్దేశం. ఇప్పుడు నేను డైరెక్ట్ ఏది నేను ఏం చదవలేదు, ఏం తెలుసుకొని మీకు చెప్పలేదు. నేను ఏదైతే అనుకుంటున్నో ఇప్పుడు మీకు చెప్పేసిన కథం. ఇట్లా ఉండాలి, మౌత్ ఇట్లా పట్టుకోవాలి, జనాలను చూడొద్దు, ఇవన్నీ సందర్భం బట్టి చెప్పేసిన. అంతే ధైర్యంగా మీరు కూడా ఉండాలి. సబ్జెక్ట్ అంతే, మీకు తెలిసిన సబ్జెక్టే ఆడ చెప్పదలుచుకుంటున్నావు. ఆ సందర్భంగా మైక్ ఇప్పుడు నువ్వు రాజకీయ నాయకుడిని ఎదగాలనుకుంటావు, మౌత్ బట్టి మాట్లాడాలనుకుంటావు, కానీ భయం. ఆ భయం పోవాలంటే నువ్వు మంచి సాధన చేయాలి. ఆ మంచి సాధన ఎట్లా చేయాలంటే అద్దం ముందు పెట్టుకొని ఫస్ట్ నువ్వేం మాట్లాడాలనో దాని ముందట మాట్లాడి, ఓకే నేను రైట్, నేను మాట్లాడగలుగుతున్నా, నీకు ఆ ధైర్యం వచ్చేస్తుంది. అద్దం ముందు పెట్టుకొని నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో అప్పుడు మనందరికీ కూడా ధైర్యం వచ్చేస్తుంది. నేనైనా సరే, నువ్వైనా సరే, ఎవరైనా సరే అద్దంతో ఒకసారి ట్రై చేయండి. మీరు అద్దంతో ట్రై చేసినట్టు అద్దం ముందు నీ ఫేస్ కనిపిస్తుంది. నీ ఫేస్ నువ్వు చూసుకుంటూ మాట్లాడినావు అనుకో, అప్పుడు నీకు చాలా ధైర్యం వస్తుంది. నేను మస్తు మాట్లాడుతున్నా అంటే నువ్వు అప్పుడు మాట్లాడాలి, వాస్తవానికి అట్లా మాట్లాడాలి. ఆ రిహార్సల్లో అట్లా సూపర్గా మాట్లాడినట్టయితే నీకు ఆ డౌట్ పోద్ది. ఆ డౌట్ ఎప్పుడైతే పోద్దో నేను మాట్లాడగలుగుతా, ఎంత పెద్ద స్టేజ్ ఎక్కినా మాట్లాడగలుగుతా, ఎవరున్నా మాట్లాడగలుగుతా. ఇప్పుడు నేనున్నా కొద్దిమంది గొప్ప వ్యక్తుల ముందర మాట్లాడాలనే కోరిక ఉంటుంది నాకు వాస్తవానికి. సపోజు ఓ రేవంత్ రెడ్డి ఇప్పుడున్న ముఖ్యమంత్రి ముందర మాట్లాడాలనే కోరిక ఉంటుంది. ఇదివరకు ఇప్పుడు చంద్రశేఖరరావు ముందట, మాజీ ముఖ్యమంత్రి ముందర మాట్లాడాలనిపిస్తుంది. విశారన్ మహారాజు, మందకృష్ణ మాదిగ, ఆర్ కృష్ణయ్య, ఇట్లా పోతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఇంకా మన ఇట్లా పెద్ద పెద్ద వ్యక్తుల ముందట, కదిరి కృష్ణన్న, కదిరి కృష్ణన్న పేరు రాలే, కదిరి కృష్ణన్న ముందట మాట్లాడాలి. ఇంకా ఇట్లా పెద్ద పెద్దోళ్ళ రాజకీయ నాయకుల ముందట, వక్తల ముందట మాట్లాడాలి, మన సబ్జెక్ట్ ఎందుకు చెప్పాలి, తెలియజేయాలనే ఉద్దేశం నాకు ఉంటుంది. అందుకే నాకు ఆ ఉత్సాహం ఉంది, ఆ ఉత్కంఠ ఉంది కనుక ఎట్లయినా మాట్లాడగలుగుతాం. మీరు కూడా అదే ఉద్దేశంతో మాట్లాడాలి మాట్లాడాలి మాట్లాడాలని ఉందనుకో, ఏ స్పీచ్ కాడ కూడా, ఎక్కడ ఏ స్టేజ్ మీద, ఏ వేదిక మీద కూడా మీరు భయపడకుండా మాట్లాడగలుగుతారు. ఇది మీరు పరిగణనలోకి తీసుకొని దీని గురించి నువ్వు ఫస్ట్లో అద్దం ముందు మాట్లాడుకొని, ఏదైతే నువ్వు సబ్జెక్ట్ అనుకుంటున్నావో దాన్ని క్లుప్తంగా నువ్వు అద్దం ముందు మాట్లాడినట్లయితే, అప్పుడప్పుడు సెల్లు కూడా ఇట్లా, ఇప్పుడు నేను సపోజ్ నా సెల్ ఒక చేతిలో మొబైల్ పెట్టుకొని నేను స్పీచ్లు ఎన్నో ఇస్తుంటా, ఎన్నో ఇచ్చి దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటా, ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తుంటా, ఇట్లా సోషల్ మీడియాలో ప్రతి దుక్కులో అప్లోడ్ చేసుకుంటూ పోతా. ఇక నాకు అది అలవాటు అంతే. ఇక నేను ఎక్కడ భయపడే, నలుగురు వచ్చిరంటే భయపడు ఇవన్నీ ఉండవు. ఏ స్టేజ్ మీదైనా మాట్లాడుకుంటూ పోతూనే ఉంటాం. ఆ సబ్జెక్ట్ అదే వస్తుంటుంది. ఇప్పుడు నేను ఇప్పటికిప్పుడు నేను ఏదో అనుకున్నా, స్పీచ్ ఉంది కదా రేపు, కొద్దిమంది భయపడుతుంటారు, నాకే చెప్తుంటారు వాళ్ళు, నాకు కూడా మాట్లాడాలనిపిస్తుంది నీ లెక్క, కానీ భయం అవుతుంది రా. భయం ఎందుకు రా భయ్, వీళ్ళంతా మనోళ్ళే కదా, మనూరు వ్యక్తులే కదా, మనూరు వ్యక్తుల ముందర మాట్లాడే భయం ఏంది, ఏమో రాడికి పోతే భయం అనిపిస్తుంది. అదే భయం పోగొట్టుకోవాలంటే ఫస్ట్ నీ ముఖం నువ్వు చూసుకుంటూ అద్దంలో మాట్లాడాలి. నువ్వు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నావో అది ఫస్ట్ నువ్వు అద్దంలో మాట్లాడాలి.
నేను బాగా మాట్లాడుతున్నా, ఇక నాకేం భయం లేదు అని నీకు ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు నువ్వు స్టేజ్ మీదకి వచ్చేయాలి. స్టేజ్ మీద నువ్వు ఒక్కసారి ఉపన్యాసం గట్టిగా ఇచ్చినావు అనుకో, నీకు సప్పట్లు వచ్చేసినాయి అనుకో, ఇక జీవితంలో నువ్వు ఎక్కడ భయపడవు, ఇంకెన్నో స్టేజ్లు ఎక్కుతావు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడ కూడా భయపడొద్దు. మీకు మీరు అనుకున్నది అద్దం ముందు మాట్లాడుకొని రెండోసారి ఇక్కడికి రావాలని చెప్పి కోరుకుంటున్నా. నేను అట్లేం అద్దం ముందు ఏం మాట్లాడను, ఎందుకంటే ఇక అది అలవాటు అయిపోయింది. ఎక్కడైనా ఏ స్టేజ్ మీద అయినా అనుకున్నప్పుడు కొన్ని కొన్ని చరిత్రలు తెలుసు కనుక ఆ చరిత్రలో ఏదో ఒకటి చెప్పుకుంటూ పోతూనే ఉంటాం. ఆ సందర్భంగా ఏం మాట్లాడాలో అది మాట్లాడుకుంటూ పోతాం కనుక మీరు కూడా అంత పెద్దగా ఎదగాలని చెప్పి కోరుకుంటున్నా. ఎవరైతే భయపడుతున్నారో వాళ్ళ కోసం ఇది చేస్తున్నా నేను. ప్రతి ఒక్క వక్త కూడా అంతో ఇంతో భయం ఉంటుంది ఫస్ట్లో, తర్వాత అది రొటీన్గా మారిపోతుంటుంది. ఇప్పుడు తినగా తినగా వేపాకు తీయగా అని చెప్పి వెనకట పద్యాలు పాడుకున్నాం. అట్లనే మాట్లాడంగా మాట్లాడంగా అసలు మామూలుగా ఉండదు స్పీచ్ అనేది అని చెప్పి కూడా మీ సందర్భంగా తెలియాలని చెప్పి కోరుకుంటున్నా. ఈ ఇట్లా ఫాలో కావాలని చెప్పి కూడా కోరుకుంటున్నా. Thank you.